సీఎం గారిని కలవాలి. నమస్కారం. సీఎం గారిని కలవాలి అర్జెంటుగా. మేము ధర్నా చేస్తాం. ఇక్కడ చూడండి, నేను బాగా ఇబ్బంది పెడుతున్నారు నారా రోహిత్ గారు. నన్ను నారా రోహిత్ గారు కిడ్నాప్ చేస్తున్నారు నన్ను. నాకు న్యాయం జరగాలి, న్యాయం జరగట్లేదు నాకు. సీఎం గారికి చెప్తారు కదా? Thank you. నమస్తే అన్న. రేపు పొట్ల లక్కర. I waiting for తమ్ముడు. ఏయ్, నువ్వు ఎవరయ్యా? నువ్వు ఎవరు? నువ్వు చెప్పు. I'm Nagireddy.
అనగారు హాయ్.
అస్సలం వాలేకుమ్ వాలేకుమ్ సలాం.
వాలేకుమ్ సలాం.
How are you?
How are you?
Fine fine.
Hero, ఇది మనకు కావాల్సిన రూము, రండి.
నేను నీ కారే తీసుకొచ్చాను తెలుసా?
thank you. పర్లేదు రండి.
ఏదా వన్ వీల్ వెళ్ళిన కారు, వన్ వీల్ వెళ్ళిన కారు,
వన్ వేలు వెళ్ళిందా?
వన్ వీల్ వెళ్ళి పోలీసా?
అదే, అది వేరే కాదు, అది బీవైడి అన్న. అది కొత్త కాదు అసలు. అది కూడా న్యూసా అన్న? అది కూడా న్యూసా?
ఇప్పుడు మేము హైలైట్ చేస్తాం కదా దాన్ని.
చీ, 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 చీ.